భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఉర్దూఘర్ వేదికగా వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును వ్యతిరేకిస్తూ సీపీఎం ఆధ్వర్యంలో సదస్సును నిర్వహించారు ముఖ్య అతిథిగా ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం డి అబ్బాస్ హాజరుకాగా సదస్సులో లెఫ్ట్ పార్టీల నాయకులు ముస్లిం సోదరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్బాస్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఏదైతే ఉందో అది రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నదని ప్రజల సమానత్వ హక్కును భావప్రకటన స్వేచ్ఛను హరించేదిగా ఉందని తీవ్రంగా విమర్శించారు మత సాంస్కృతిక విద్యాపరమైన సంస్థల నిర్వహణ హక్కులను కాలరాస్తూ బిజెపి ప్రభుత్వం చట్టం చేసిందని ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఈ చట్టంలో ఒక వ్యక్తి వక్ఫ్ చేయాలంటే ఐదేళ్లు ముస్లింగా ఆచరించిన తరువాతే వర్క్ చేయాలనే క్లాజ్ ఏదైతే ఉందో అది చాలా దుర్మార్గమైందని భవిష్యత్తులో ఎవరూ వర్క్ఫ్ చేయకుండా చేసే దాగి ఉందన్నారు వక్ఫ్ బై యూజర్ను ప్రభుత్వం తొలగించిందని దానివల్ల దాదాపు ఆరు లక్షల రిజిస్ట్రేషన్లు గత ఏడు ఎనిమిది వందల సంవత్సరాల ఆస్తులు ఆక్రమణకు గురయ్యే ప్రమాదం ఉన్నదని అందుకే వక్ఫ్ బై యూజర్ క్లాజును కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు ముస్లిం వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులను తీసుకువస్తామని చెబుతున్నారు ఇతర ధార్మిక సంస్థల బోర్డులో కూడా ఇలాంటి అవకాశం కల్పించాలని దేశంలో లౌకిక దేశంలో లౌకిక వాతావరణాన్ని కలగజేయాలని కేవలం ముస్లిం వక్ఫ్ బోర్డులో మాత్రమే ముస్లిమేతరులను తీసుకువస్తామని చెప్పడం వివక్షాపూరితమైనదని విమర్శించారు ఈ అంశాలన్నీ రాజ్యాంగ విరుద్ధంగా సమానత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టే ఈ బిల్లును చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు విరుద్ధంగా ప్రజల సమానత్వ హక్కును మత స్వేచ్ఛను అలాగే భావప్రకటన స్వేచ్ఛను మత సాంస్కృతిక విద్యాపరమైనటువంటి సంస్థల నిర్వహణ హక్కును కాలరాస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వము చట్టం చేసింది ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ చట్టంలో ఒక వ్యక్తి వక్కు చేయాలంటే ఆయన ఐదేళ్ళు ముస్లిం గా ఆచరించిన తర్వాతనే వర్క్ చేయాలనేటువంటి క్లాజ్ ఏదైతుందో అది చాలా దుర్మార్గమైంది భవిష్యత్తులో ఎవరు వక్ చేయకుండా చేసేటువంటి కుట్ర దానిలో దాగి ఉంది అలాగే వక్ కి సంబంధించినటువంటి దాన్ని తొలగించడం ఏదైతే ప్రభుత్వం చేసిందో ఆ దాని వల్ల దాదాపు ఆరు లక్షల ఇన్స్టిట్యూషన్స్ గత ఏడు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వర్క్ చేసినటువంటి ఆస్తులన్నీ కూడా ఆక్రమణకు గురయ్యేటువంటి అవకాశం ఉంది అందుకనే వక్ బై యూజర్ అనేటువంటి క్లాజులు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది అలాగే వక్ బోర్డులలో ముస్లిమేతరులని ఏదైతే మేము తీసుకొస్తామని చెప్తా ఉన్నారో అన్ని తరగతుల ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే ధార్మిక సంస్థల బోర్డు ఉన్నాయో దాంట్లో కూడా ఈ రకమైనటువంటి అవకాశం కల్పించి దేశంలో లౌకిక వాతావరణం తరడవిలేలాగా చేయాలి తప్ప ఓన్లీ వక్ బోర్డులు మాత్రమే ముస్లిమేతరులను తీసుకొస్తామని చెప్పేసి అంటే అది వివక్ష పూరితమైంది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా రాజ్యాంగానికి సమానత్వానికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి సిపిఎం పార్టీగా దాన్ని ఖండిస్తా ఉన్నాం ఆ బిల్లు ఆ చట్టాలు ఏదైతే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పోరాటాలకి మేము సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం మద్దతు తెలియజేస్తూ అందులో పాల్గొంటామని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం